హాయ్ అండి, welcome to S R fashion. ఇవాళ వచ్చేసరికి లేజర్ శారీస్ అండి. క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ. ఇవి వచ్చేసరికి మైనర్ మిస్టేక్స్ అండి, డ్యామేజీ కాదు. ఇవి వచ్చేసరికి మిక్స్. ఇవి మైనర్ మిస్టేక్స్ అంటే ఇలా గీత అట్లా రావడం అండి, డ్యామేజ్లు ఏమి ఉండవు. క్వాలిటీ అయితే నెంబర్ ఆఫ్ క్వాలిటీ అండి, సూపర్గా ఉంటాయి. దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫార్టీ నైన్ అండి. Three forty nine free shipping extra అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. మీకు నేను ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ అయితే మైనర్ మిస్టేకే కానీ డ్యామేజే కాదండి. అసలు క్వాలిటీ అయితే నెంబర్ ఆఫ్ క్వాలిటీ అండి, చాలా బాగుంటుందండి క్వాలిటీ. ఇవి ఇప్పుడే వచ్చిందండి సరుకు, చాలా బాగుందండి. అన్ని కలర్స్ కూడా చాలా నిండు కలర్స్ అండి. ఇవన్నీ కూడా చాలా నిండు కలర్స్ అండి, చాలా బాగుంటాయండి. నేను ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, మీరు చూడండి, క్లారిటీగా చూసి పెట్టుకోండి. కానీ ఫ్రీ షిప్పింగ్ కాదండి ఇది, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా అండి. విత్ బ్లౌజు చీర కూడా సిక్స్ థర్టీ ఉంటుందండి, సిక్స్ థర్టీ ఖచ్చితంగా ఉంటుంది. ఎంత పర్సనాలిటీ వాళ్ళకైనా కూడా శారీ చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుందండి. క్వాలిటీ చాలా బాగుంటుంది, ప్లస్ డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చాడండి. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇలాగే ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఇలా వస్తుంది. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇది మీరు ఇలా ఇది డిజైన్ అయినండి, తెల్ల తెల్లగా వచ్చింది కదా, ఫస్ట్ తెల్ల తెల్లగా అలా మైనర్ మిస్టేక్ అన్నారు కదా అనుకోవద్దు. ఇది శారీలో డిజైనే అలా వచ్చిందండి, శారీ మొత్తం అలా వస్తుందండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి ఇవి, ఎప్పుడు ఒకలా కాకుండా డిఫరెంట్ డిజైన్స్ వచ్చిందండి ఇందులో.
క్లారిటీగా వస్తుంది.
క్లారిటీగానే వస్తుంది, బాగుందండి శారీ అయితే సూపర్గా ఉందండి. శారీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇదండి శారీ అయితే సూపర్ అండి, క్వాలిటీ కూడా ఎక్సలెంట్ అండి. పళ్ళు అండి ఇది. దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫార్టీ నైన్ అండి, three forty nine shipping extra అండి. ఏముండదండి అలాగా. మీకు ఇప్పుడు ఒక శారీ ఓపెన్ చేసి చూపించాను కదా, నేను ప్రతి శారీ ఓపెన్ చేసి చూపించను. మీకు శారీస్ ఇలా వేస్తాను, మీరు ఓకే అంటే నాకు వాట్సాప్ పిక్ పెట్టండి, నేను మీకు ఆ శారీ కావాలంటే వాట్సాప్ చూపిస్తాను, చేస్తాను, అంతవరకు అయితే చేస్తానండి. మీరు మళ్ళీ చూడండి. ఇదండి, ఇది వచ్చేసరికి బాందీ డిజైన్ లాగిచ్చాడు. కలర్ చూసారా, ఎక్సలెంట్గా ఉంది. దీనికి మైనర్ మిస్టేక్ అంటే ఇట్లా గీత రావడం, ఇది చెప్పి అవసరం లేదు, కానీ చెప్ మాకు వచ్చింది మిస్టేక్లో కాబట్టి వేసే తాడేసేద్దామా ఒకేసారి,
అట్లా వేసేస్తానంటే తాడేసాయి.
ఇంకా ఓపెన్ చేయొద్దులే, డ్యామేజీ కాదు కదా, ఇంక ఇబ్బంది ఏముంది.
ఇప్పుడు ఒకటి ఇప్ప తీసావు కదా, లాస్ట్లో ఒకటి ఇప్పది చాలు. ఇంకో తాళ్ళు
ఇవన్నీ మైనర్ మిస్టేక్స్ అండి. అంటే వై అదేమన్నా మిస్టేక్ అంటే డ్యామేజీ కాదండి. మీకు ఏదైనా శారీ కావాలంటే నేను వేసేటప్పుడు పిక్ పెట్టుకోండి, నేను మీకు ఆ శారీ వీడియో చేసి చూపిస్తానండి కావాలంటే మాత్రం. వీటిలో ఏటిలో డ్యామేజ్లు అలాంటివి ఏం రావండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి క్వాలిటీ.
ఇక్కడ కూడా వాసన వస్తుంది. చాలా బాగుంటాయండి ఈ శారీస్ వచ్చేసరికి. వీటి కాస్ట్ వచ్చేసరికి త్రీ డబల్
తాడు ఇంకోటి ఇవ్వు.
వేస్తా, ఎక్కడుంది
నీ ఒళ్ళో ఉంది తెచ్చి.
దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫోర్ ఫోర్ నైన్ అండి, త్రీ ఫోర్ నైన్. ఆ వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి ఇదండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. సూపర్ క్వాలిటీ అండి, అసలు అది చాలా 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 బాగుండే క్వాలిటీ. మళ్ళీ ప్లస్ ఇంకోటి ఏంటంటే సిక్స్ థర్టీ కటింగ్ వస్తుందండి. రేట్ తక్కువ శారీస్కి అయితే సిక్స్ థర్టీ కటింగ్ రాదండి. శారీ చూసారా? ఈ శారీ చూద్దామా ఒకసారి? అసలు ఎక్సలెంట్గా ఉంది శారీ. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇదండి, మీకు ఓన్లీ శారీ డిజైన్ చూపించడానికే ఇది ఓపెన్ చేస్తున్నానండి. చూడండి, ఇది బ్లౌజ్ అండి. క్వాలిటీ అయితే నెంబర్ ఆఫ్ క్వాలిటీ అండి. అంత బాగుందంటే అంత బాగుందండి. వీడియో చూడంగానే టకీ టకీ అని ఆర్డర్ పెట్టచ్చండి, అంత బాగుందండి. సిక్స్ సిక్స్ ఫిఫ్టీకి వచ్చి అది త్రీ ఫిఫ్టీకి వచ్చే శారీస్ కాదండి ఇవి, అంత బాగున్నాయండి శారీస్ అయితే. అసలు ఇలా సిల్క్ శారీస్ మెయింటైన్ చేసేవాళ్ళు గానా ఇలాంటివి కానీ కొనుక్కుంటే ఇంకా ఇవేనండి. ఇంకో పట్టు శారీస్ కొనిపెట్టినా కూడా ఫ్రీగా తీసుకోరండి, అంత బాగుందండి శారీ అయితే ఎక్సలెంట్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ అండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి అదండి. దీంట్లో డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఇచ్చాడు. రొటీన్గా ఫ్లవర్స్ అలా కాదండి, డిజిటల్ అలా డిఫరెంట్ డిఫరెంట్గా చాలా బాగున్నాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది చూడండి ఎంత బాగుందో శారీ చూసారా ఎంత బాగుందో, క్లారిటీగానే వస్తుందండి, చాలా బాగుంది. ఇవాళ టూ కట్స్ వీడియో ఒకటి పెట్టానండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you అండి, అందరూ ఆర్డర్ పెట్టినందుకు చాలా thanks అండి. చాలా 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 డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయండి శారీస్ అన్నీ కూడా, చాలా డిఫరెంట్గా వచ్చాయండి.
బ్లాక్ అయిపోయింది, బ్లాక్ అయిపోయింది.
వేస్తా బ్లాక్లో పోయినసారి డ్యామేజ్లో పెట్టానండి, అవి చాలామంది అడిగారు. బాందిని డిజైను బ్లాక్ అని కాదు, బాందిని డిజైన్లో చాలామంది అడిగారు. అప్పుడు టూ పీసెసే వచ్చాయి. ఇప్పుడు కూడా ఇప్పుడు ఒకటి వచ్చిందండి చూడండి. ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ పెట్టుకోండి అండి. వీటిలో కలర్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఇచ్చాడు. ఎప్పుడు పసుపు, రెడ్, ఎరుపు అలా కాదు, అన్నీ కూడా ఎవరికైనా సెట్ అయ్యే కలర్స్ అనమాట. ఇలా బ్లాక్ వాళ్ళకి కానీ వైట్ వాళ్ళకి కానీ అలా. ఈ కలర్ చూసారా ఎంత బాగుందో శారీ. ఒక్కసారి శారీ చూడండి, సూపర్గా ఉందండి శారీ అయితే. శారీ మొత్తం ఇలాగే వస్తుంది బంచెస్, చాలా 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 బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా అండి.
బాగుందండి శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. కట్ట కట్టేసేసి టూ కట్, ఇవి రెండు కట్టలా ఒకేసారి వేసేసామా, ఎక్కువైంది.
రెండు రెండు వద్దు, ఉంచేసే సరిపోద్ది, సరిపోద్ది ఉంచు ఇంకెంత.
మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి nine three nine zero two zero double one two zero అండి. చాలా బాగున్నాయండి. మీకు ఎవరికి కావాలన్నా కూడా మీరు పిక్ పెట్టండి అండి. ఇలాంటి శారీస్ తొందరగా దొరకవండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ అండి. అసలు ఒక్కసారి ఆర్డర్ పెడితే మీరు అసలు చాలా బాగున్నాయండి అని మాకు రిప్లై ఇస్తారండి. అదంతే. అసలు ఈ శారీ చూసారా, యాష్ కలరు డిజైను మనకి ఏందో ఉంది కదా, కానీ ఈ డిజైన్ కడితే చాలా మంచి లుక్ వస్తుంది. బ్లౌజ్ సపరేట్ ఇచ్చాడు దీనికి. ఇదండి శారీ మొత్తం ఇలా వస్తుంది. శారీ కడితే అసలు చాలా బాగుంటుందండి. డిఫరెంట్గా ఉంది శారీ, చాలా డిఫరెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కానీ అట్లా చూసారా. మైనర్ మిస్టేక్ అంటే ఏం లేదు, కొంచెం కొంచెం బ్లాక్ ఎక్కువగా ఉంది అంతే. డ్యామేజ్ అంటూ ఏమి రావండి ఇవి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి nine three nine zero two zero double one two zero. ఈ ఎల్లో ఎక్సలెంట్గా ఉందండి. ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దాం. బ్లౌజ్ బాగుంది కదా, అస్సలు డిజైన్ చూసారా, క్యాక్ ఉందండి. శారీ అయితే అసలు వేరే లెవెల్లో ఉంది. ఈ వీడియో చూడంగానే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, మంచి మంచి దొరుకుతాయి మీకు. లైవ్ సెవెన్కి ఉందండి, లైవ్లోకి రండి. ఇవాళ మ్యాష్మెల్లో జార్జెట్లు వస్తాయి. అసలు ఎంత బాగున్నాయండి, ఎక్సలెంట్గా ఉందండి ఈ పీస్. ఎల్లో, ఆ ఎల్లో కూడా ఎవరికైనా బాగుండే ఎల్లో అండి అది, ఎవరికైనా చాలా బాగున్నాయండి కలర్స్ అయితే, ఎక్సలెంట్గా ఉన్నాయి కలర్స్. మీరు చూసారా ఈ కలర్ చూసారా ఎంత బాగుందో, ఎంత డిఫరెంట్గా ఉందో. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇప్పుడు నేను ఒకటి ఓపెన్ చేశాను కదా, అదే కాంబినేషను కానీ డిజైన్ మారిపోయిందండి. చాలా బాగుంది శారీ అయితే. ఈ కలర్స్ తొందరగా దొరకవండి, క్లాత్ దొరకదు, ప్లస్ ఈ కలర్స్ దొరకవు. ఇది చూసారా బాందిని డిజైన్లో కింద ఇలా వర్క్ ఇచ్చాడండి. దీని కాస్ట్ కూడా ఇదే కాస్ట్ అండి. ఇంతలో ఇందులో వచ్చింది కాబట్టి ఈ దీని కాస్ట్ కూడా ఇదేనండి. ఎవరైనా చూస్తే టకీమని బుక్ చేసుకోండి. కట్ వర్క్ ఇచ్చాడు, బాగుందండి. పోచంపల్లి స్టైల్ ఇచ్చాడు. శారీ అయితే సూపర్గా ఉంది.
దీని కాస్ట్ కూడా త్రీ ఫిఫ్టీ అనండి. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా అండి. మనం ప్రతి వీడియోలో షిప్పింగ్ ఫ్రీ అని చెప్తున్నాం అండి, దీనికి చెప్పలేనండి షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇదండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి nine three nine zero two zero double one two zero అండి. బాందిని డిజైన్లో క్రాసుల డిజైన్ ఇచ్చాడు పోచంపల్లిది. చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉందండి శారీ. కట్ వర్క్ రే కట్ వర్క్ ఇచ్చాడు. కట్ట కూడా ఇంకెందుకు, మూడు కట్టల ఇప్పుడు ఇది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే ఎక్సలెంట్. ఇంకంతే, ఇంక మాటలు ఇవ్వండి, ఆర్డర్ పెట్టుకోవడమే అండి. ఇంకా అంత బాగున్నాయి. కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. అసలు ఇవి మురికి కాగుతాయి, కలర్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి, కడితే బాగుంటుంది ఈ శారీ. ఈ శారీ చూసారా, ఈ చీర చూడండి ఎంత బాగుందో. ప్రతి చీర కూడా బాగుందండి, ప్రతి చీర కూడా సూపర్గా ఉంది. ఈ శారీ ఒకసారి ఓపెన్ చేద్దాము. అక్కడ మూడు శారీస్ నాలుగైదు పోసేసాం కదా, పర్లేదులే. అట్లా పిలువు.
ఓకేనా?
సరే పిలిచి వద్దులే, డబ్బా కవర్లో పెట్టాను చూసావా అమ్మ, జాగ్రత్త అమ్మ.
చూసాను.
ఇది వచ్చేసరికి ఎమరాల్ పచ్చండి. ఇది లైట్ వెలుతురికి అలా డల్లుగా ఉంది కానీ చాలా చాలా తిక్కు కలర్ అండి ఇది. చాలా బాగుంది శారీ అయితే, ఎక్సలెంట్గా ఉంది. ఇదండి శారీ డిజైన్ చూసారా ఎంత బాగుందో అంటే అంత బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. బాగున్నదాన్ని బాగుందని చెప్పి అమ్ముతామండి, అలా చెప్పము మేము. డే ఏవైనా కూడా డ్యామేజ్ అయితే డ్యామేజ్ అని చెప్పి అమ్ముతానండి నేను. ఆన్లైన్ కాదు ఆఫ్లైన్ అయినా కూడా ఇలా చెప్పుకొని అమ్ము అమ్మడమే నా పని అండి. అలా చెప్పను, ఇది బాగుంటుంది అంటే ఇది బాగుంటుంది అంతే. దీని ఈ కలర్ ఈ డిజైన్ చూసారా ఎంత డిఫరెంట్గా ఉందంటే అంత డిఫరెంట్. ఇదిగోండి సిక్స్ థర్టీ ఖచ్చితంగా వస్తుంది ఇది. కొంచెం బొద్దుగుండే వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి శారీ. రెడ్ చూసారా, అసలు మనం ఇన్ని ఓపెన్ చేసాం కదా, ఇన్ని చూపించాను కదా శారీస్లో, రెడ్ ఎక్కువైనా వచ్చిందా? రాలా. రాలేదంటే అవి రాలా అంతే. అంత బాగున్నాయి, క్వాలిటీ బాగుంది. తక్కువ కలర్స్, డిఫరెంట్ డిఫరెంట్ కలర్సే కానీ ఎప్పుడు వచ్చే రన్నింగ్ కలర్స్ అయితే కానే కాదు. బ్లాక్ చూసారా, బ్లాక్ యాష్ కలర్ అద్దరిపోతుంది చీర. Green, bla bottle green, thick green. అంటే ఇప్పుడు చూపించలే, కొంచెం చూపించేసి వదిలేసాను, అదే ఒక్కదాని వల్ల అవ్వట్లేదు కదా. ఇదండి చాలా బాగుంది. ఇదండి బ్లౌజు, జరు బ్లౌజ్ కూడా సన్న సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు. అసలు ఎంత బాగుందో శారీ మొత్తం ఇలా డిఫరెంట్ డిజైన్ అనమాట. ఎప్పుడు రన్నింగ్ డిజైన్స్, చిన్న చిన్న పువ్వులు అలా కాదు, బాగుంది శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది.
ఈ శారీ కూడా బాగుందండి. అసలు ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ రావండి, ఫోల్డింగ్ రావని చెప్పే వీటిని ఓపెన్ చేయట్లేదు. లేకపోతే ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపించేదాన్ని, కానీ ఓపెన్ చేయడానికి కుదరదండి. అవి ఫోల్డింగ్ పోతే చీర అందమే ఉండట్లా. మీరు ఓకే అన్నాక మీకు నేను ఓపెన్ చేసి వీడియో పెడతాను. ఎవరికైనా కూడా ఓకేనా? ఎవరికైనా కూడా ఫోల్డింగ్ ఓపెన్ చేశాక పెడతానండి. ఈ రాణి కలర్ చూసారా, దీని డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. అంత బాగుందంటే అంత బాగుంది.
పెట్టు.
ఎక్కడున్నా ఇంకా
ఇవి కాస్ట్ పెట్టు.
పెడతా, ఓపెన్ చేసి ఒకటి ఓపెన్ చేసా పెడతా. అసలు ఎంత బాగుందో క్వాలిటీ, నెంబర్ ఆఫ్ క్వాలిటీ అసలు. వాళ్ళు శబరి వాళ్ళు చూస్తే బాగుండు. రేటు వాళ్ళకి పళ్ళు చూసారా, ఇలా ఉంది శారీ అయితే, ఇంత బాగుంది, ఎక్సలెంట్గా ఉందండి శారీ. కలర్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఇచ్చాడు బార్డర్ లాగా. ఇదండి దీని బా ఇలా ఇలా కింద ఫ్లవర్స్ ఇచ్చాడు. దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా. మా ఫోన్ నెంబర్ వచ్చేసరికి nine three nine zero two zero double one two zero అండి. చాలా బాగుంటుందండి శారీ అయితే, ఎక్సలెంట్ క్వాలిటీ అయితే నెంబర్ ఆఫ్ క్వాలిటీ ఎక్సలెంట్గా ఉందండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి nine three nine zero two zero double one two zero. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. Thank you అండి. Thank you all of thank you.